రెగ్యులర్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో కాకినాడలో రియాన్స్ క్లినిక్ సహకారంతో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సతీష్ కుమార్ ఎండి న్యూరో మాట్లాడుతూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొట్టమొదటిసారిగా ఎలాంటి నొప్పి, రేడియేషన్ లేకుండా శరీరంలో 150 రకాల టెస్టులను చేయడం జరుగుతుందని, తద్వారా పేషెంట్ కు ఎలాంటి అసౌకర్యం, నొప్పి, బాధ లేకుండా వైద్య పరీక్షలు నిర్వర్తించవచ్చునని తెలియజేయడం జరిగింది. డాక్టర్ రామరాజు ఎండి రేడియాలజిస్ట్ మాట్లాడుతూ, వచ్చే కాలంలో ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వైద్య పరీక్షలు మరింత మెరుగుపడతాయని తెలియజేయడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ, ఇటీవల గుంటూరులో జరిగిన ఏపీఆర్జేఎస్ సమావేశంలో పాల్గొనడం జరిగిందని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 37 సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడడం జరిగిందని, ఆర్ఎంపీ, పిఎంపీ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ జేఏసీ ద్వారా సంప్రదింపులు జరుగుతాయని తెలియజేయడం జరిగింది. అనంతరం చిక్కాల రామచంద్రరావు, డిఎల్ రాజు, ఎండి అలీషా, పి ప్రసాద్, మద్దూరి విజయ్ కుమార్, వి లక్ష్మీ మాధవన్లను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గం చిక్కాల రామచంద్రరావు, డిఎల్ రాజు, ఎండి అలీషా, పి ప్రసాద్, రాష్ట్ర కమిటీ సభ్యులు లక్ష్మీ మాధవన్, జిల్లా కార్యవర్గ చింతలపూడి రామారావు, హబీబ్ రెహమాన్, BV Bhaskar, T Subbarao, L Narayana Singh, B Babji, D Krishnamraju, Gollapalem convener Anasuri Sravani మరియు జిల్లా ఈసీ సభ్యులు విష్ణుబాబు, శివప్రసాద్, శరత్చంద్ర, మోహన్, సూర్యప్రకాష్, 100 మంది ఆర్ఎంపీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
నేను సతీష్ కుమార్ ఇద్దరం కూడా మణిపాల్ యూనివర్సిటీలో ఒకటే బ్యాచ్ ఎంబీబీఎస్. సో తర్వాత నేను రేడియాలజీ చేయడం జరిగింది. నాకు స్కానింగ్ సెంటర్స్ పాలకొల్లు, తుని, తర్వాత చాలా చోట్ల నేను బ్రాంచెస్ ఓపెన్ చేశానండి. సో మీరు అడగొచ్చు, ఎన్ని చోట్ల ఎలా ఓపెన్ చేశారంటే, నేను యాక్చువల్గా ప్రతి చోట ఒక్కొక్క రేడియాలజిస్ట్ని అపాయింట్ చేసుకున్నానండి. సో ఆ రేడియాలజిస్ట్ ఆ బ్రాంచెస్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. సో ఇంకా నేను మ్యాక్స్ మేము సిటీ, అల్ట్రాసౌండ్, ఎక్స్రే చేస్తాం. సో అయితే ఇంకా నా గురించి మానేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మాట్లాడదామండి. అయితే నేను సతీష్ కుమార్కి ఎంబీబీఎస్ క్లాస్మేట్ అని చెప్పాను కదా. తర్వాత అతను రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నాకు దీని గురించి చెప్పినప్పుడు నేను దీని గురించి స్టడీ చేయడం జరిగింది. అయితే మేము చేసింది ఏంటంటే, దీని టెస్టుల రిపోర్ట్లని, తర్వాత బ్లడ్ టెస్టులు దాని ద్వారా వచ్చిన రిపోర్ట్స్ని కంపేర్ చేసాం. అంతే కదా, ఇప్పుడు ఆల్రెడీ మనకి బ్లడ్ టెస్ట్లో వచ్చిన రిపోర్ట్స్ని దీన్ని కంపేర్ చేసుకుంటాం కదా. సో చూస్తే కనుక అవి ఆల్మోస్ట్ దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ 1-2 పాయింట్స్ ఏదైనా లైట్గా డిఫరెన్స్ ఉండొచ్చు ఒక్కొక్క చోట, కానీ మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ సేమ్ డీటెయిల్స్ వస్తున్నాయండి. యాక్చువల్గా ఏంటంటే కంప్లీట్ ఒక బాడీ ప్రతి మనిషికి కూడా 40 ఇయర్స్ అయిన తర్వాత కంప్లీట్ బాడీ హెల్త్ చెకప్ అనేది చాలా మ్యాండేటరీ అయిపోయిందండి ఈ రోజుల్లో. సో మీరు ఒక పేషెంట్కి మామూలుగా బ్లడ్ టెస్ట్ లేదంటే యూరిన్ టెస్ట్ ఇవన్నీ చేయించాలంటే ఆల్మోస్ట్ ఒక 20,000 అయిపోతుందండి. సో మొత్తం అన్నీ చేయించాలంటే, సో అంత కాస్ట్ లేకుండా తక్కువ ప్రైస్లో 150 టెస్టుల్ని, 150 పరీక్షల్ని మనం చేయించగలిగితే కనుక అది ఒక జనరల్ చెకప్ అండి. ఒక మనిషికి హెల్త్ చెకప్ మనం ఎలా అనుకుంటామో అలాగే ఇప్పుడు హెల్త్ చెకప్ లాగా మనం మీ పేషెంట్స్కి మీరు దీన్ని అడ్వైస్ చేయవచ్చు. నేను చెప్పినట్టుగా ఇది దీంట్లో వచ్చే వాల్యూస్ మన మామూలు స్కానింగ్లో ఇది కానీ అందులో వచ్చే వాల్యూస్ సేమ్గా ఉంటున్నాయండి. కాబట్టి ఇది లేటెస్ట్ టెక్నాలజీ అండి. సో దీన్ని ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. సో.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అంటే ఈవేళ ఆల్మోస్ట్ సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక అవగాహన అనేది వచ్చింది. ఇప్పుడు ఏఐ అంటే ఒకటి ఉన్నది అని తెలుసు. అండ్ సో దానివల్ల యూటిలైజ్ అంటే దానివల్ల అడ్వాంటేజెస్ చాలా ఉంటాయని కూడా చాలామందికి అవగాహన ఉంది ఈవేళ. సో అండ్ మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే మేము ఈ టెక్నాలజీని యాక్చువల్ జర్మన్ కంపెనీతో మాకు కొలాబరేషన్ ఉంది. వాళ్ళ ఈ టెక్నాలజీ దగ్గర దగ్గర సుమారు 30 నుంచి 40 సంవత్సరాల నుంచి ఈ టెక్నాలజీ మీద పనిచేస్తున్నారు వాళ్ళు. సో మేము ఆల్మోస్ట్ ఒక లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నాం. అండ్ మేము బెంగళూరులో ఫస్ట్ ఒక యూనిట్ స్టార్ట్ చేసాం అనమాట. అది 2023లో స్టార్ట్ చేసాం. సో సుమారు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి బెంగళూరులో అది విజయవంతంగా నడుస్తుంది. సో ఆ ఉద్దేశంతోనే ఇక్కడ మా కాకినాడ మన సొంత ఊరు అవటం అండ్ అదే టెక్నాలజీని మనం డెఫినెట్గా కాకినాడలో మన ప్రజలకి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక లాస్ట్ ఇయర్ అరౌండ్ జూలై ఆగస్ట్లో ఇక్కడ స్టార్ట్ చేయడం అయింది. సో ఈ టెక్నాలజీతో ఏమవుతుందంటే ఇది బేసిక్గా నేను ఎక్కువ లోతులో వెళ్ళకుండా సింపుల్గా చెప్తాను 3-4 వర్డ్స్లో. ఇది బేసిక్గా ఈ సెన్సర్స్ అని మీ అందరికీ ఈసీజీ చాలామందికి అవగాహన ఉంది, ఈసీజీ ఎలా ఉంటుంది. ఓకే, సో ఈసీజీకి యూజువల్గా ఒక 6 సెన్సార్స్ పెడతాం చెస్ట్ మీద. ఓకే, సో అవి ఒక రకమైన సెన్సార్స్. సో అలాగే ఇది కూడా ఒక దీన్ని థర్మో హిమోడైనమిక్ సెన్సార్స్ అంటారనమాట. ఒక 5 సెన్సార్స్ ఉంటాయి. సో పేషెంట్ని బెడ్ మీద పడుకోబెట్టి ఈ 5 సెన్సార్లు పెడతాం అనమాట మేము. ఈ 5 బయోయాక్టివ్ పాయింట్స్ అంటారు. ఆ బయోయాక్టివ్ పాయింట్స్ మీద పెట్టిన తర్వాత వాళ్ళు ఒక 10 to 12 minutes అలా పడుకుంటే చాలు, అది మన సిస్టము వాళ్ళని మొత్తం పైనుంచి హెడ్ టు టో స్క్రీన్ చేస్తుందండి. స్క్రీన్ చేసి మనకి సుమారు 150 టెస్టులు అది చెప్తుందన్నమాట. So at the end of 12th minute or 13th minute మీ చేతిలో ఒక రిపోర్ట్ ఉంటుంది.